సేవా కార్యక్రమాల మధ్య గురువారం కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కుమార్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు బీజేపీ శ్రేణులు. రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణి ఆధ్వర్యంలో రామగుండం తబితా ఆశ్రమంలో జరిగిన ఈ వేడుకల సందర్భంగా చిన్నారుల మధ్య బండి సంజయ్ బర్త్డే కేక్ను కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఆశ్రమంలోని చిన్నారులకు నూతన వస్త్రాలను పంపిణీ చేయడంతో పాటుగా అన్నదాన కార్యక్రమాన్ని కూడా నిర్వహించారు. చిన్నారుల సౌకర్యార్థం ఆశ్రమంలో మరుగుదొడ్ల నిర్మాణానికి భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా కందుల సంధ్యారాణి మాట్లాడుతూ నిరుపేదలకు, నిస్సహాయులకు అండగా నిలవాలని బండి సంజయ్ ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఆయన జన్మదిన వేడుకలను సేవా కార్యక్రమాల మధ్య ఘనంగా నిర్వహించినట్లు చెప్పారు. బండి సంజయ్ ఇలాంటి జన్మదిన వేడుకలను మరెన్నో జరుపుకోవాలని, జీవితంలో మరిన్ని ఉన్నతమైనటువంటి పదవులను అధిరోహించాలని ఆకాంక్షించారు.
చేస్తూ ఉన్నాం. అయితే ఎప్పుడైనా మాలాంటి వాళ్ళని ఎప్పుడు కూడా మోటివేట్ చేస్తూ, మా అందరికీ కూడా ఆదర్శంగా నిలుస్తూ, ఎప్పుడు వారితో మాట్లాడుతున్నప్పుడు పదే పదే ఒకటే మాట చెప్తా ఉంటారు వారు. ఏమని అంటే, నిస్సహాయులకి, ఆపదలో ఉన్నవారికి సహాయం చేయాలి, ఆ సహాయం ఎప్పుడైనా మనకి జీవితంలో భవిష్యత్తులో ఉపయోగపడుతుందని వారు చెప్పినటువంటి మాటల్ని ఆదర్శంగా తీసుకొని వాళ్ళ స్థానిక రామగుండం తబితా ఆశ్రమంలో మరి చాలా కాలంగా పిల్లలు టాయిలెట్స్ లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. వారికి టాయిలెట్స్ నిర్మాణం చేయాలని గతంలో ఆశ్రమానికి వచ్చినప్పుడు వారు కోరడం జరిగింది. మరి సంజయ్ అన్న పుట్టినరోజు ఈ మహత్కార్యం చేయాలన్న ఉద్దేశంతో ఈరోజు టాయిలెట్స్ నిర్మాణం కోసం భూమి పూజ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ చుట్టూ కూడా కాంపౌండ్ వాళ్ళు ఉన్నది, మరి గేట్ లేక సెక్యూరిటీ పిల్లలకు ఇబ్బంది అవుతూ ఉన్నదని చెప్పి వారికి గేటుని ప్రొవైడ్ చేయడం జరిగింది. అలాగే వారి పుట్టినరోజు సందర్భంగా పిల్లలందరికీ కూడా నూతన వస్త్రాలని ఈరోజు భోజన వసతిని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపుగా 1 లక్ష రూపాయలతోటి ఈరోజు పిల్లల ఆశ్రమానికి ఇవాళ సంజయ్ అన్న పుట్టినరోజు సందర్భంగా సహాయ సహకారాన్ని అందజేయడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా వారు చూపినటువంటి బాటలో నడుస్తూ, వారు చెప్పినటువంటి ధర్మ మార్గంలో ముందుకెళుతూ ఇంకా ఎంతోమంది నిస్సహాయులకి సహాయం చేయడం కోసం తప్పకుండా వారి యొక్క స్ఫూర్తితోటి ముందుకు పోతామని చెప్పి మనవి చేస్తూ ఉన్నాం.